సంతనూతలపాడు నియోజకవర్గంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ కు రోజు రోజుకు పెరుగుతున్న ప్రజాదరణ. ఎన్నికల ప్రచారంలో భాగంగా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరులో ఇంటింటికి ప్రచారానికి వెళ్లిన బిఎన్ విజయ్ కుమార్ కు డప్పు వాయిద్యాలు, పూల వర్షంతో ఘన స్వాగతం పలికిన ఉప్పుగుండూరు వాసులు. ఈ ప్రచారంలో బిఎన్ వెంట మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ తో పాటు గుమ్మడి సాయిబాబు, షేక్ కాజావలి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశారు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, టూర్ టు రిచ్ పథకంతో టూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము, నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నర నరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప.
ఎక్కడ లేని అసలు అభివృద్ధి అనేదే లేదు. సంక్షేమ సంక్షేమం అని అంటా ఉన్నారు. సంక్షేమం అంటే ఎలాంటి సంక్షేమము అందరికీ అర్థమైపోయింది. ఒక చేత రూపాయి ఇచ్చి ఇంకొక చేతి నుంచి నాలుగు రూపాయలు దాచు తీసుకునే సంక్షేమ కార్యక్రమాలు. ఆ రోజు అమ్మ ఒడి అన్నారు. అమ్మ ఒడి అని ఎలక్షన్లో, పోయిన ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి ఆడపిల్లకి పది పదిహేను వేలు ఇస్తానన్నాడు. ఎలక్షన్ అయిపోయిన వెంటనే కుటుంబానికి పోతానన్నాడు. ఇవన్నీ చూస్తుంటే అనేక ఉదాహరణలు, అన్ని అబద్ధాలు చెప్పారు. అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. సహాయం చేయండి మీరు ఆ రోజు అన్నట్టు చెప్పారు. నేనన్నా మీ అందరూ ఒప్పుకుంటే నేను మొత్తము కట్టిస్తాను, మీ అందరూ కలిసి రండి అని చెప్తే వచ్చారు. వచ్చిన వెంటనే ఈరోజు ఇంత ఎక్కడ లేని విధంగా మన కాన్స్టిట్యున్సీలో ముప్పై ఐదు లక్షలు పై మేరకు ఈ చర్చి కట్టించాము. నేను ఎక్కడ వెళ్ళినా కానీ నేను ఉప్పుగుండూరులో చర్చి కట్టించాను అనేది నేను చాలా గర్వ గర్వంగా చెప్పుకుంటా. కానీ ఒకటి కూడా ఈ సందర్భంలో నేను తయారు చేసిందంటే, కట్టాలనే ఆశ ఉంటుంది ఉండొచ్చు, కానీ ఇక్కడున్న సందర్భంలో నేను ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ నాకు దేవుడు కూడా ఈ చర్చిని కట్టించే అవకాశం కూడా ఇచ్చాడు. ఎందుకంటే నాకు అన్నీ కలిసి వచ్చింది, మీరు కలిసి వచ్చారు, అందరు వచ్చారు. ఆ రోజు అద్భుతంగా ఇది ఈ చర్చి ఎక్కడ కట్టని విధంగా కట్టాము. అది నాకు చాలా సంతోషకరమైన విషయము. నేను ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా కానీ నేను చెప్పుకుంటా ఉన్నా ఈ విషయం. రెండో విషయము, ఈ పల్లె నా సొంత పల్లె మాదిరి అన్ని పనులు నేను చేసిన విషయం మీ అందరికీ తెలుసు. సీసీ రోడ్డు ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సీసీ రోడ్డు వేశారు. వంద సంవత్సరాలు ఈ సీసీ రోడ్డు ఉంటుంది, ఎందుకంటే ఒక ఫీట్ వేశారు వాళ్ళు.
ప్రత్యేకంగా మీరు అడగలేదు, అది నేను ప్రత్యేకంగా నాకు ఫండ్స్ వస్తే ఈ ఉప్పుగుండూరు పల్లెల్లో వేయాలని నేను వేసి వేపించిన విషయం మీ అందరికి గుర్తు చేస్తాను. అది కాకుండా కోటి రూపాయలు అది అది కాకుండా ఎవరు వచ్చినా కానీ నా వంతు సహాయం ఈ పల్లెకి చేశాను. సీఎం రిలీఫ్ ఫండ్లు ఎవరు వచ్చినా కానీ నేను వీళ్ళకి సహాయపడగలని నా అదృష్టం అనే విధంగా పార్టీల అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఈ పల్లెలో ఇచ్చిన విషయాలు మీ అందరికీ నేను గుర్తు చేస్తాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.